బలవంతంగా తమను తాము చంపుకోకూడదు అని మీకు తెలుసా? అలా చనిపోయిన వారి ఆత్మలకు తప్పు చేసామనుకొని తిరిగి శరీరంలోనికి ప్రవేశించాలి అనుకుంటే సాధ్యం కాదు. చనిపోయామా లేదా అని ఆత్మ గందరగోళ పరిస్థితిలో ఉంటుంది. కలిగే విపరీతమైన ఆకలి దప్పికలను 12 రోజులప్పుడు చేసే శ్రాద్ధ కర్మలు పెట్టి పిండ ప్రదానాల నుండి, నీటి తర్పణాల నుండి శక్తిని పొందలేక అలమటిస్తాయి. స్వర్గానికి గాని కనీసం నరకానికి గాని వెళ్లే అవకాశం కోల్పోతారు. ఎక్కువ కష్టాలు వచ్చాయి అంటే పూర్వజన్మ పాపాల ఫలితాన్ని అనుభవించి తీరాల్సిందే అని దేవుడు విధించిన శిక్షను అనుభవించకుండా ఆత్మహత్యలు చేసుకుని తప్పించుకోవాలి అనుకుంటే భూలోకంలో గాని, నరకలోకంలో గాని, స్వర్గలోకంలో గాని, పితృలోకంలో గాని అనుమతి లేకుండా తమ బిడ్డల్ని, కుటుంబ సభ్యులని చూసుకుని మాట్లాడే శక్తి లేక దయ్యాలు, పిశాచాలు, భూతాలుగా మారి భూమి చుట్టూ భూతాలలాగా తిరుగుతూ ఉంటారు.